Hello guys, welcome to my channel BSK connects. రీసెంట్గా చిరంజీవి గారి మీద బాగా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ ఏంటంటే, నాకు మనవరాళ్ళు వద్దు, నాకు మనవడే కావాలి అని చెప్పేసి రామ్ చరణ్ ప్రెజర్ చేస్తానని చెప్పేసి నేషనల్ మీడియాలో వాళ్ళు ఏదో పెద్ద వాళ్ళ ఇళ్ళలో ఏం జరగవు, ఓన్లీ చిరంజీవి గారి ఇంట్లో జరిగిన దానికే వాళ్ళకి బాగా క్రియేట్ చేస్తారు అన్నట్టుగా ఏదో చిరంజీవి గారు ప్రపంచంలో ఉన్న ఆడపిల్లలు లేకపోతే చిన్నపిల్లలందరినీ వెలివేసినట్టుగా ఏం క్రియేట్ చేస్తున్నారయ్యా అసలు. అసలు కాన్సెప్ట్ ఏంటంటే, చిరంజీవి గారు బ్రహ్మానందం నటిస్తున్న సినిమా పేరు బ్రహ్మానందం. దాంట్లో బ్రహ్మానందం గారు తాతగా నటిస్తున్నారు, వాళ్ళ అబ్బాయి గౌతమ్ మనవడిగా నటిస్తున్నాడు. ఈ కాన్సెప్ట్లో ఇప్పుడు తాత మనవడికి సంబంధించి ఒక టాపిక్. దీంట్లో సుమ ఏంటంటే చిరంజీవి గారు ఒక క్వశ్చన్ అడిగింది, మీ తాతగారి గురించి చెప్పండి అంటే,
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చిరంజీవి గారి జీవితంలోకి ఒకసారి తొంగి చూస్తే, అంజనీదేవి గారి ఫాదర్ the great personality Chiranjeevi గారు ఒక్క వాక్యం వారి పేరు లేదంటే వారి గురించి చెప్పాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ చిన్ననాటి అనుభవాలు ఏదైనా.
మా అమ్మగారి తండ్రి గారు రసికుడు. ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు, నాకు ఇద్దరు అమ్మమ్మలు. వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరో ఒక అన్నీ కోల్పోయిన ఒక వ్యక్తి అని ఒక జాలి కొలేది ఆవిడకి అతి దగ్గర అయ్యారు ఆయన.
చిరంజీవి గారు వాళ్ళ అమ్మగారి వాళ్ళ నాన్న అంటే వాళ్ళ తాతగారి గురించి చెప్తూ, మా తాతగారు రసికుడు, మా తాతగారికి కొన్ని అఫైర్స్ ఉండేవి ఊర్లో అని చెప్పి చెప్పాడు. అది నిజంగానే అప్పట్లో అలా ఉండేవి, అప్పట్లో అలా ఉండేవాళ్ళ తాతలు. సరదాగా చెప్పిన మాట అది. అదేంటంటే ఊరికే వచ్చిన జనాలకి లేకపోతే చూసే జనాలకి చిరంజీవి గారి తరపు నుంచి ఒక సర్కాస్టిక్ లీక్ లాగా అవ్వచ్చు, లేకపోతే సర్కాస్టిక్ జోక్గా అనొచ్చు. ఒక ఇంట్లో ఒక తాత మీద మనవడు జోకులేడా అసలు? మనవడు తాతని పట్టించుకుంటాడు అసలు ఇంట్లో? ఎల్ల తాత చెప్పేలాగానే అన్నట్టుగా మాట్లాడతారు. అదేవిధంగానే చిరంజీవి గారు వాళ్ళ తాతగారి గురించి అలా సరదాగా చెప్పుండొచ్చేమో కానీ దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది? దాన్ని నేషనల్ మీడియాలో, సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బాగా హైలైట్ చేస్తున్నారు. రేపొద్దున ఏ మీడియా ఛానల్స్ అయితే వాగినాయో అదే మీడియా ఛానల్స్ చిరంజీవి గారు ఏదైనా ఈవెంట్కి వెళ్తే మైకులు పెట్టేసి చిరంజీవి గారి గురించి వెయిట్ చేస్తూ ఆయన ఏం చెప్తాడా, మా ఛానల్లో ఫస్ట్ మేమే వేసుకోవాలన్న కసి మీద ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు చిరంజీవి గారిని వాళ్ళ మీడియా ఛానల్లో వ్యూస్ కోసమో లేకపోతే ట్రెండింగ్ టాపిక్ కోసమో పని పాట లేక రోడ్ల మీద చాలా ఇష్యూస్ జరుగుతుంటే, గవర్నమెంట్ పరంగా ఇష్యూస్ జరుగుతుంటే అవన్నీ వదిలేసి చిరంజీవి గారి గురించి కావాలి వీళ్ళకి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నాకు మనవడొద్దు మనవరాలు కావాలని చెప్పేసి టాపిక్ అంట.
ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారి కానీ సరే ఇంకొక అబ్బాయిని కనరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలని కోరిక తనకి. అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటేనే నా భయం. Lovely kids.
చిరంజీవి గారికి ఇద్దరు చెల్లెళ్ళు. ఓకే, తర్వాత చిరంజీవి గారికి ఇద్దరు కూతుళ్ళు. ఈ చెల్లెలకి కూతుర్లకి కూతుర్లే పుట్టారు. మనవాళ్ళు ఎవ్వరు లేరు చిరంజీవి గారికి. అంటే సుష్మా గారి తరపు నుంచి కానీ శ్రీజ తరపు నుంచి కానీ కొడుకులు ఎవరు లేరు, కూతుర్లే ఉన్నారు. ఒక్క చెల్లికి మాత్రమే సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇద్దరు కొడుకులు పుట్టారు. మిగిలినందరూ కూతుర్లే చిరంజీవి గారికి. ఓకే, రామ్ చరణ్కి ఒక కూతురు. ఓకే, ఇంతమంది ఆడవాళ్ళ మధ్యలో ఆయన నేను ఒక వార్డెన్ లాగా ఉన్నాను హాస్టల్ కంటే తప్పే ఉంది దాంట్లో. ఇప్పుడు ఆయన ఆడవాళ్ళని కించపరిచినట్ట కాదు కదా. ఆయన వార్డెన్ అంటే ఏంటి? సంరక్షకుడు. అంటే ఒక పీపుల్, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక లీడర్ లాగా, దాన్నే వార్డెన్ అంటే. ఒక హాస్టల్లో ఉండే వాళ్ళని ఇన్ఛార్జ్, లీడర్ అంతే. దానికి తప్పే ఉంది దాంట్లో. నేను లీడర్లా అన్నాడు, నేను వాండర్లా అన్నాడు, ఏమని అనుకోవచ్చు కదా. ఆ ఇంట్లో ఆయన ఏదంటే నేను వాచ్మెన్ అన్నా నచ్చానా అంటే తప్పే ఉంది దాంట్లో. మీకు వచ్చిన నష్టం ఏంటి? మీ ఇళ్లల్లో మరి ఇవన్నీ జరగవా? మనవాడి గురించి మీ ఇంట్లో టాపిక్స్ రావా? సరే, ఒక 5 మంది ఆడపిల్లలు పుట్టగలనే పర్లేదురా, పుడితే పుట్టినామండి ఏమైందిరా అంటారా? ఒక్కసారి కూడా టాపిక్ రాదా? మనస్సాక్షి చేసుకుని చెప్పుకోండి. ఒక్కసారి వచ్చింది టాపిక్ వస్తుంది ఖచ్చితంగా, ప్రతి ఇంట్లో ఉండిద్ది ఈ టాపిక్. మనవడు మనవరాలు అనేది కాదు కాన్సెప్ట్. ప్రతి ఒక్క కుటుంబానికి ఒక మగపిల్లడి అవసరం ఉంది, ఉండాలి. ఆ కుటుంబం యొక్క వారసత్వం ముందుకు తీసుకెళ్లాలన్నా, లేదు ఆ కుటుంబానికి భవిష్యత్తులో అతను సంపాదించి వాళ్ళ తల్లిదండ్రులకి పెట్టాలన్నా ఒక కొడుకు ఖచ్చితంగా ప్రతి ఇంటికి అవసరం. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అంటే తప్పని కాదు, మహాలక్ష్మి పుట్టిందని ప్రతి ఒక్కరు అనుకుంటారు. రెండో పిల్ల పుట్టినా మహాలక్ష్మి పుట్టింది అనుకుంటారు, మూడో పిల్ల పుట్టినా మహాలక్ష్మి పుట్టింది అనుకుంటారు. ఈ చెల్లెళ్ళకి తోడుగా ఒక తమ్ముడో అన్నయ్యో ఉంటే బాగుంటుంది అన్న కాన్సెప్ట్ కూడా ఉంటుంది ఇంట్లో. ఫ్యూచర్లో పేరెంట్స్ ఎల్లకాలం ఉండకపోవచ్చు, కానీ ఆ చెల్లెలకి ఏదైనా కష్టం లేదా అక్కలకి ఏదైనా కష్టం వచ్చిందని చెప్పేసి ఒక మగతోడు అని చెప్పేసి ఒక అబ్బాయిని కందాం అనుకుంటారు. అది ఓకే. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే, మరి ఎందుకు చేస్తున్నా తెలియట్లేదు కానీ చిరంజీవి గారిని చాలా తక్కువ చేయాలి, చిరంజీవి గారిని ఏదో ఒక పాయింట్లో పడదామని చెప్పేసి గత 40 years నుంచి ట్రై చేస్తున్నారు. ఎందుకు ఎవరి వల్ల అవ్వట్లా ఆయన తక్కువ చేయాలని ఏం చేయాలన్నా జనాలకి తెలుస్తుంది. ఎందుకంటే చిరంజీవి గారిని ఫస్ట్ నుంచి వాళ్ళు చూశారు. ఓకే, జనాలు చిరంజీవి గారిని చిన్నప్పటి నుంచి చూశారు. ఆయన గ్రోత్ అంటే ఫస్ట్ సినిమా దగ్గర నుంచి రీసెంట్గా వచ్చిన వాల్తేరు వీరయ్య దాకా ఆయన చూశారు. ప్రజారాజ్యం పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్లో కలిపేసింది, టికెట్లు అమ్ముకున్నాడని చెప్పేసి చాలా వరకు చిరంజీవి గారిని చాలా తక్కువగా చేసి మాట్లాడినప్పుడు కూడా ఆయన మళ్ళీ రాజకీయాలు వదిలేసి ఖైదీ నెంబర్ 150 సినిమా తీస్తే దాన్ని జనాలు ఆదరించారు. జనాల మనసులో చిరంజీవి గారికి ఉన్న స్థానం, ఆ స్థానాన్ని చెడగొట్టాలి అంటే ఇంకో జన్మెత్తాలి.
ఒక చిరంజీవి అనే పేరు చెప్తేనే చాలామంది యువత అవ్వచ్చు, ఇప్పటికిప్పుడు కొత్తగా ఎవరన్నా ఇండస్ట్రీకి వెళ్ళాలంటే చిరంజీవి గారిని చూడాలి అనుకుంటారు, ఫస్ట్ చిరంజీవి గారిని కలవాలి అనుకుంటారు. అంతేగాని వేరే వాళ్ళని కలిసి మనం ఓకే మనం ఇండస్ట్రీకి వచ్చేసి మనం సెటిల్ అయిపోయాను కాదు. చిరంజీవి గారిని కలిసి చిరంజీవి గారి చేత వాళ్ళకి ఒక ప్రైజ్ అప్రైజల్ లాంటిది ఏదైనా వస్తే అప్పుడు వాళ్ళు సక్సెస్ అయినట్టు ఇండస్ట్రీలో అన్న దీంట్లో ఉంది. అది ఇప్పుడు నుంచి ఉన్నది కాదు, మీకు చెప్తే కూడా అర్థం కాదు. ఎవరి బాధ అనుకుంటుంది అంటే ఎవరికి ఎవరి మనసులో ఉండాల్సింది అనుకుంటుంది. ఇప్పుడు నీకు నీ హీరో గొప్ప అయితే నాకు నా హీరో గొప్ప అనుకుంటా. నాకు ఏ హీరో గొప్ప ఏ హీరో తక్కువ కాదు. కాకపోతే ఒక మనిషి అతన్ని చూసినప్పుడు కూడా మనం ఆ వ్యక్తి గురించి మనం చెప్పలేకపోతే తప్పు మందే అవుతుంది. అది మన మనస్సాక్షి తెలుసు, ఆ మనిషి ఎలాంటోడు, ఏం చేశాడు అనేది. ఒక వర్గానికో లేదా ఒక హీరోకో బానిస అయితే మనం ఏం చేయలేం. ఎంత మనసు బయటకు వచ్చి సరైన మంచోళ్ళగా ఉన్నాడు కదా ఓకే యాక్సెప్ట్ చేద్దామన్నా రానివ్వదు. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే చిరంజీవి గారి చెల్లెలకి చిరంజీవి గారు ఆల్రెడీ కోకాపేటలో మనిషికి ఎకరం చొప్పున స్థలం కొనిచ్చారు.
ఈ రోజునది ఫ్యూచర్ స్మార్ట్ సిటీ అయిపోయే రోజులు అలా వచ్చేసింది. ఒక్కొక్క ఎకరం అనుకోకుండా కొన్ని కోట్లు పెరిగిపోయింది. అండ్ నా చెల్లెలకి నేను కూర్చునమ్మా, కూర్చో. నా చెల్లెలకి నేను అంతకుముందు ఎప్పుడు చేశాను, వాళ్ళకి ఇల్లు కట్టించి పెట్టాను, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు నేను చూసి పెట్టాను. వాళ్ళందరూ ఇప్పుడు స్థాయికి ఎదిగారు. నేను వాళ్ళకి ఏమీ చూసుకోవాల్సిన అవసరం లేకుండా అంతా చక్కగా వాళ్ళందరూ ఉన్నారు.
చిరంజీవి గారిని ఊరికి కామెంట్లోనో పోస్టుల్లో పెట్టేసి చేస్తే అయిపోదు. మీ చెల్లికో మీ అక్కకో మీరేమన్నా సెంటు స్థలం ఓకే లేకపోతే కేజీ బంగారం కొనిచ్చి మాట్లాడండి. ఓకే, సో ఈ వీడియోని ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఫిబ్రవరి 14కి బ్రహ్మానందం అనే సినిమా వస్తుంది. ఆ సినిమా ఆడాలని, బ్రహ్మానందం గారి వాళ్ళ అబ్బాయికి సక్సెస్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఫైనల్గా మీకేమనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేసి చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడుతున్నారంట ఏంటమ్మా ఇది అని చెప్పేసి చెప్పండి. ఫైనల్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.